దైవ సేవకులకు, విశ్వాసులకు, ఇక్కడ కూర్చున్న పెద్దలు కొరియన్ అన్నకి, ఇమానియల్ అన్నకి, మిగతా సేవకులందరికీ యేసుక్రీస్తు నామములో వందనములు. మాట్లాడాలంటే దుఃఖం వస్తుంది, చాలా బాధగా ఉంది పరిస్థితులు చూస్తే. ఎంతో ప్రయాసపడి భక్తసింగ్ గారు క్రైమ్ చెల్లించి దేవుడిచ్చిన వాగ్దానం చేత భక్తసింగ్ గారు సొసైటీ నియమించి క్రమబద్ధీకరణ ఉంటుంది అని చెప్పి చేసిన దాసుడు మహిమలోకి చేర్చబడ్డాడు. మీకు పరిస్థితులు తెలుసు, గతానికి నేను వెళ్ళను. 3 నెలల మంది కంటే ముందు మీకు తెలుసు చక్కగా హెబ్రోను పరిచర్య ఎంత బాగా జరిగిందో. 3 నెలల నుంచి ఏ స్థితిలో ఉంటున్నాయి సంఘాలన్నీ, సేవకులు ఏ స్థితిలో ఉంటున్నారు, హెబ్రోను ఏ స్థితిలో ఉంటుంది మీరు చూస్తూనే ఉన్నారు. ఎవరైతే దీన్ని చేతులు పెట్టి పాడు చేసినారో వాళ్ళు దేవుడికి లెక్కొప్ప చెప్పాల్సిందే. అది దేవుడి సమయంలో ఖచ్చితంగా తీర్పు తీరుస్తాడు. ఈ 3 నెలల్లో సొసైటీ సేవకులు, సొసైటీ సంఘాలు విలువలు ఆడిపోయారు. ఇక సొసైటీ లేదు. ఏంటి మన పరిస్థితి, ఎటుపోయింది ఈ సొసైటీ? ఎంతో బాధ, దుఃఖము. పీటరాచారి మంచోడు కాదు, మంచోడు కాదు, మంచోడు కాదని పంపించాలని అన్నారు. నేను 3 నెలలు పక్కకున్నా. ఈ 3 నెలల్లో హెబ్రోన్లో సమాధానంగా జరిగింది ఆ పరిచర్య? సమాధానంగా ఉందే? ఐక్యతకు ఉందామన్నారు, ఐక్యత ఎక్కడికి పోయింది? ఎంత నష్టం జరిగిందండి, చిల్లా బిల్లం. సరే, సొసైటీ ట్రస్ట్ అనేది మళ్ళీ విభేదాలు వచ్చినాయి, ఇందుట్లో నుంచే ట్రస్ట్ పెట్టుకున్నారు, అందుట్లో ఇందుట్లో సేవకులు అటు ఇటు మారితే మారొచ్చు, మనం మారితే మారొచ్చు. కానీ ఇప్పుడు తీరా వచ్చేసరికి సొసైటీ లేదు, ట్రస్ట్ లేదని చెప్పి లోకల్ అనే బ్యానర్ వచ్చేసి హెబ్రోన్లో కూడా మేము లోకల్, ఇది లోకల్ సంఘము, ఇది లోకల్ పరిచర్య, ఇది లోకల్ అని చెప్పి ఎల్డర్స్ నియమించుకుని హెబ్రోన్ కూడా మాది అని చెప్పే పరిస్థితులు వచ్చినాయి. దాంతోపాటు మిగతా సంఘాలు కూడా మా లోకల్, మా లోకల్ అనే బ్యానర్ వచ్చేసింది. ఇప్పుడు వాళ్ళు ఈసీఎల్ కేవలం అదే గొడవ. ఈరోజు లోకల్ లోకల్ అని చెప్పి బ్యానర్ తీసుకొచ్చి సంఘాలలో అన్ని విభేదాలు, సమస్యలు. 3 నెలల్లో సొసైటీ డ్యామేజ్ చేయాలని చేసిన ప్రతి ఒక్క వ్యక్తి దేవుడికి లెక్కప్ప చెప్పాలండి. చిల్లాభ్యంగమైంది. మీ నాన్ బెయిలబుల్ కేసుల్లో బయటికి పోయినాం, ఇక సొసైటీ లేదు. ఐక్యత అన్నారు, సమాధానం అన్నారు, కలిచేద్దాం అన్నారు, బక్సింగ్ అన్న పెట్టిందే ఉంటుంది అన్నారు. బక్సింగ్ అన్న ఏం పెట్టిండి చెప్పే ధైర్యం లేదు ఒక్కళ్ళకి. బక్సింగ్ అన్న పెట్టిందే ఉంటుంది, బక్సింగ్ అన్న పెట్టిందే ఉంటుంది, ఐక్యతకు ఉందాము. బక్సింగ్ అన్న పెట్టింది సొసైటీ అని చెప్పే ధైర్యం ఒక్కళ్ళకి లేదండి.
భక్తసింగ్ గారు క్రైమ్ చెల్లించి సొసైటీ పెట్టి ఈ ప్రాపర్టీలన్నీ కూడా సొసైటీ పేరు మీద 90-80% సొసైటీ పేరు మీదే ఉన్నాయి. దీనికి జనరల్ బాడీ ఉంది. ఏదైనా నిర్ణయం చేయాలంటే జనరల్ బాడీని పిలిచి జనరల్ బాడీలు అందరిని అడిగి ఇట్లుంది పరిస్థితి, ఏం చేయాలని చేసుకుంటూ పోవాలి. ఆ స్థితిలో కురియనన్న ఒక్కడే అయిపోయిండు, మీ ఎవరు ఎమ్మట్లేము, ఏం చేయలేని పరిస్థితి. అదే కురియనన్నతో సంతకాలు పెట్టించి ఇది ఫేక్ సొసైటీ, ఇది ఫేక్ బాడీ అని చెప్పి సొసైటీ వాళ్ళందరినీ జైలుకి పంపే పరిస్థితుల్లో లెటర్లు సంతకాలు పెట్టి ఇచ్చారు. సోకాల్డ్ రూబెన్ పీటర్లు, రాజేశ్వరరావు, ఏస్పాదము, పీటర్ రాయి, బెన్హారు వీళ్ళందరూ కలిసి ఇది ఫేక్ సొసైటీ, ఇది ఫేక్ బాడీ, మేము తెలియక చేసినాము, మేము తప్పు చేసినామని చెప్పి కురియనన్నతో సంతకం పెట్టించి గవర్నమెంట్కి ఇచ్చారండి. మీకు తెలుసా ఇక్కడ ఉన్న వాళ్ళకి? అప్పటికప్పుడు కురియన్నను చైర్మన్కి సంతకం పెట్టిండని అప్పటికప్పుడు జాన్ సుందరరావు గారు ఇంకా అందరితో మాట్లాడి, అన్న ఇది పరిస్థితి, కురియనన్న చైర్మన్ వాదాలో సంతకం పెట్టిండు, అన్న సంతకం ఎందుకు పెట్టిండో తెలియదు, ఆయనకి తెలిసి పెట్టలేదు, ఇది తెలియక జరిగింది, ఇప్పుడు మనం దీన్ని అడ్డుకోకపోతే అందరం జైలుకు పోతాము, మనమే ఒప్పుకుంటున్నాము, ఇది ఫేక్ సొసైటీ అని, ఇది ఫేక్ బాడీ అని, ఏంటి పరిస్థితి అని అనుకోండి మాట్లాడి అప్పటికప్పుడు బయటకు వచ్చిన తర్వాత నేను అన్ఎక్స్పెక్టెడ్గా ఇప్పుడు కురియనన్న ప్లేస్లో ఎవరిని పెట్టాలని చెప్పి పెద్దల్ని జాన్ సుందరరావు గారిని, విద్యాధరరావు గారిని, శివన్ చిన్నప్ప గారిని, బీదర్ దేవదాసు గారిని అందరినీ పెద్దల్ని ముందు పిలిచి అర్జెంట్ అన్న ఈ పరిస్థితి ఏం చేద్దామని చెప్పి మాట్లాడిన తర్వాత ఒక నిర్ణయం చేసి అప్పటికప్పుడు జాన్ సుందరరావు గారిని చైర్మన్గా పెట్టి కురియనన్న చైర్మన్ కాదని చెప్పి పక్కన పెట్టినాను తప్ప దానికి విభేదాలు పెట్టారు. కురియనన్న తీసేశారు. ఎక్కడ తీసేశారండి కురియనన్నని? చివరి వరకు మనతోనే ఉంటాడు కురియనన్న. సొసైటీ చావకుడి ప్లేస్లో జాన్ సుందరరావు గారిని పెట్టి అప్పుడు గవర్నమెంట్కి చెప్పా, పలానా డేట్లో కురియన్ గారు సొసైటీ సేవకుడు కాదండి, సొసైటీ సేవకుడు ఉన్నాడు, చైర్మన్ కాదు ఆయన, జాన్ సుందరరావు గారు చైర్మన్ అని చెప్పి కోర్టుకి సబ్మిట్ చేసి గవర్నమెంట్కి సబ్మిట్ చేసి మళ్ళీ సొసైటీని ఆపగలిగినాం. లేకపోతే నాశనం అయిపోయేది ఇప్పటికల్లా. ఈరోజు ఈ పరిస్థితుల్లో ముందుకు తీసుకెళ్తున్నాం దీన్ని. మన కళ్ళు మనతోనే పొడిపించారు కురియనన్నతో సంతకాలు పెట్టించి. వాస్తవానికి కురియన్నకి తెలియదు సంతకాలు పెట్టమంటే ఆ నాలుగు గోడల మధ్యలో ఎంతోమంది ప్రెసరు ఎందుకు పెట్టిందో తెలియని పరిస్థితి. ఇక్కడ సంతకాలు పెట్టించారు సిసిఎస్లో నా మీద, కురియనన్న మీద, ఎఫ్ఎస్ పీటర్ గారి మీద, my body మీద మళ్ళీ కేసు పెట్టించి రూబెన్ పీటర్లు లాస్ట్ మొన్న ఈ పోయిన నెలలోనే అందరినీ జైలుకు పంపడానికి ప్రయత్నం చేస్తే మళ్ళీ నేను వెళ్ళి దానికి రిప్లై ఇచ్చి, దానికి కౌంటర్లు ఇచ్చి, దానికి సొసైటీకి సంబంధించిన డాక్యుమెంట్లు అన్నీ పెట్టి చైర్మన్ కురియన్ గారు కాదు జాన్ సుందరరావు గారు అని చెప్పి ఆ కేసు మొత్తం క్లోజ్ చేయించాను నేను. లేకపోతే ఖచ్చితంగా మేము జైలుకి వెళ్ళేటోళ్ళం.
ఎంతమందికి భారం ఉందండి సొసైటీ అంటే? ఇప్పుడు నేను మంచోడిని కాదు, ఎవరినైనా పెట్టుకోండి సొసైటీకి ముందుకు తీసుకుపోవడానికి. నేను కావాలని ముందుకు రావట్లే, నాకు అవసరం లేదు. ఇది ఎన్ని కేసులు పెట్టారు నా మీద, ఎంత ప్రెషర్ పెట్టారు. మా భార్యని పిలిచి, నా కొడుకుని పిలిచి, పీటరాచార్యని సంతకం ఒక్క సంతకం పెట్టమనండి, ఒకే ఒక సంతకం పెడితే అయిపోద్ది. ఎమ్మెల్సీ రాసిన బ్లాక్మెయిల్ చేసి నన్ను మధ్యవర్తులు పెట్టి సంతకం పెట్టకపోతే ఇంకా 10 కేసులు పెడతాం, బెయిల్ రాకుండా చేస్తాం. అమాయకులండి డేవిడ్, మనోజు, పిల్లలు, వాళ్ళకి సంబంధం లేకపోతే ఎమ్మెల్సీ రాజేశ్వరరావు కావాలని పెట్టించి 40-30 రోజులు జైల్లో ఉన్నారండి వాళ్ళు, ఏ తప్పు చేయకుండా.